News arrival seven news ఛానల్కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలకృష్ణ నాయక్, దొనకొండ మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మాకు ప్రతి మంగళవారం, బుధవారం ఈ పొలం పిలుస్తున్నటువంటి కార్యక్రమం ఉదయం ఒక గ్రామం, మధ్యాహ్నం ఒక గ్రామం, ఇట్లా రెండు రోజుల్లో నాలుగు గ్రామాల్లో ఈ పొలం పిలుస్తున్న కార్యక్రమం నిర్వహించి అక్కడ రైతులతో మేము సమావేశం ఏర్పాటు చేసుకొని అక్కడ వేసినటువంటి పంటల గురించి, వాళ్ళు ఏ ఏ రకాలు వేసుకుంటున్నారు, ఏ పంటలు వేస్తున్నారు, ఆ పంట మార్పిడి ఏం చేసుకోవాలా, ఇలాంటి వాటి గురించి చర్చించి పొలాల్లో కూడా సందర్శన చేసి అక్కడ ఉన్నటువంటి చీడపీడల గురించి కూడా మొత్తం గమనించి వాళ్ళకి తగి తగిన సలహాలు సూచనలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మనకి ముఖ్యంగా ఏంటంటే రైతు సోదరులకు తెలియజేసుకుంది ఏంటంటే క్రాప్ ఇన్సూరెన్స్, పంటల బీమా పథకం గురించి. ఈ పంటల బీమా పథకం వచ్చేసరికి మనకి జూలై ముప్పై ఒకటో తారీఖు లాస్ట్ డేట్గా ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి అందరూ కూడా రైతు సోదరులు ఈ యొక్క క్రాప్ జోన్ ఏరియా సర్టిఫికేట్స్ మీ యొక్క గ్రామ సహాయకుల్ని అడిగి అది డౌన్లోడ్ చేయించుకొని Aadhaar card xerox, passbook xerox, అలాగే అకౌంట్ బుక్ జిరాక్స్ ఇవి తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల్లో మీరు కనుక సంప్రదించినట్లయితే మీరు అక్కడ క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది రైతులు మేము పంట వేసుకోలేదు కదా, మేము కట్టుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. అవి కూడా ఖచ్చితంగా మీరు ముందుగా క్రాప్ జోన్ ఏరియా సర్టిఫికేట్ చేసి తీసుకొని మీరు ఆ కట్టుకున్న తర్వాత మీరు ఎప్పుడైతే అదే పంట అదే సర్వే నెంబర్లో అదే ఎక్స్టెంట్లో అదే పంట ఉండాలి కాబట్టి ఖచ్చితంగా అది వేసిన తర్వాత ఖచ్చితంగా ఈ క్రాప్ బుకింగ్ కూడా చేయించుకోవాలి. అలా చేయించుకుంటేనే రేపు మనకి గవర్నమెంట్ వారు ఏదైనా క్రాప్ ఇన్సూరెన్స్ మనకి ఇచ్చినట్లయితే అది కూడా మీకు అందుబాటులో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది రైతు సోదరులందరూ గమనించి క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సింది కోరుకుంటున్నాను. అలాగే మనకి ఇంకొకటి అన్నదాత సుఖీభవ గురించి అండి. పిఎం కిసాను ప్లస్ అన్నదాత సుఖీభవ. పిఎం కిసాన్కి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పినటువంటి అన్నదాత సుఖీభవలో భాగంగా ఒక ఐదు వేల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ప్లస్ రెండు వేల రూపాయలు పిఎం కిసాను, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు మనకి ఆగస్టు రెండు తారీఖున మనకి రైతులకి ఇది ఇస్తామని చెప్పేసి కూడా చెప్పున్నారు. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ సంబంధించి కూడా రైతులు మీ యొక్క ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అకౌంట్స్ని దయచేసి మీరు మీ బ్యాంకులకు వెళ్ళేసి అది యాక్టివ్గా చేసుకోవాల్సిందిగా ముఖ్యంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ ఉండటం వల్ల మనకి ఆ డబ్బులు పడకుండా ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు మీ యొక్క గ్రామ వ్యవసాయ సహాయకుల్ని సంప్రదించి ఆ ఎవరైతే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఉన్నాయో వారి యొక్క రైతు సేవా కేంద్రాల్లో మనకి డిస్ప్లే చేయటం అనేది జరిగింది. వాళ్ళ లాగిన్స్లో కూడా ఉన్నాయి. ఒకసారి మీరు రైతు సోదరులను కూడా వాళ్ళని సంప్రదిస్తే మీ పేర్లు కనుక ఉన్నట్లయితే అది చెక్ చేసుకొని మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి మీరు అది సరి చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఎంఆర్ఓ గారి లాగిన్లో కూడా, మండల ఎంఆర్ఓ గారి లాగిన్లో కూడా మనకి ఈ అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి గ్రీవెన్సెస్ రావటం అనేది జరిగింది. రైతు సోదరులు అంటే జిఎస్డబ్ల్యూఎస్ నేము, పట్టాదారు నేము చేంజ్ ఉన్నప్పుడు అవి ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. అటువంటి గ్రీవెన్సెస్ ఉన్న రైతులు కూడా దయచేసి మీ యొక్క అదే మన మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారి కార్యాలయం సంప్రదించినట్లయితే మీ ఆధార్ అప్డేషన్ చేయటం కానీ, ఆధార్ డీలింగ్ చేయటం కానీ, ఇలాంటివి మీ పొలానికి సంబంధించినటువంటి ఆధార్ అప్డేషను ప్లస్ డీలింగ్ ఇలాంటివి కూడా మనం వాళ్ళు అప్డేట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే దాంట్లో డెత్స్ డెత్ క్యాండిడేట్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళని కూడా ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించి ఈ యొక్క అన్నదాత సుఖీభవలో ఉన్నటువంటి గ్రీవెన్స్ని కూడా వెంటనే క్లియర్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే తెల్లబల్లి పొగాకు కూడా మీకు ఇచ్చిన లిమిట్ ప్రకారమే వేసుకోవాలి కానీ అంతకు మించి కూడా వేసుకోవద్దు. ఇంకా నల్లబల్లి అంటే తెల్లబల్లి పొగాకు కాకుండా వేరే ఆల్టర్నేట్ క్రాప్స్ కూడా వేసుకుంటే ఇంకా మరీ మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ ఆల్టర్నేట్ క్రాప్స్ అంటే పప్పు ధాన్యాలు, కందులు కానీ, వేరే ఇతర అలసందలు కానీ, ఆ మినుములు కానీ, పెసలు కానీ ఇట్లాంటివి కూడా వేసుకుంటే కాస్త ఆల్టర్నే క్రాప్ రొటేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గమనించి ఈ పొగాకు విషయంలో కూడా నష్టపోవద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.